హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక కొత్త రెసిపీ షేర్ చేయబోతున్నాను అన్నమాట. ఆ రెసిపీ ఏంటో చూడాలనుకుంటున్నారా? అదేనండి, చాలామందికి ఇష్టం కదా junnu ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ దానికోసం మనం ఒక హాఫ్ కప్ షుగర్ అలాగే ఒక 2 యాలకులు తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం కరగదు కదండి తొందరగా పాలల్లో, అందుకనేసి ఫస్ట్ మనం బెల్లంని కరబెట్టుకోవాలి. ఎంత అనుకుంటున్నారు? ఒక 1 కప్ బెల్లం అనమాట. మీ ఇష్టం, మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్ బెల్లాన్ని కరగబెట్టాక దాన్ని వడగట్టుకోవాలి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా, అందుకు వడగట్టుకోండి. ఇప్పుడు మనం junnu పాలని ఒక వెజిల్లో తీసుకుందాం. ఇందాక షుగర్ మిక్సీ పట్టాం కదండి, ఆ పౌడర్ యాడ్ చేద్దాం. అలాగే బెల్లంను కూడా కరిగించాం కదండి, అది కూడా యాడ్ చేసేసి, ఇందాక కొంచెం చూపించలేదనమాట, మిరియాల పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఊక అలా ఒకసారి మిక్స్ చేసుకొని, ఇందాక ఒక వెజిల్లో వాటర్ వేసాం కదండి, ప్లేట్ పెట్టాం కదా, ఆ ప్లేట్ పైన ఈ junnu పాలది పెట్టేద్దాం. తర్వాత దీని మీద ఒక ప్లేట్ క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు కుక్కర్ మూత కూడా పెట్టేద్దాం. కుక్కర్ది మూత పెడదాం. విజిల్ పెట్టకూడదండి, ఒక 15 మినిట్స్ ఉంటే రెడీ అయిపోతుంది అన్నమాట. చూసారా, టైం అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఇలా మీకు వస్తుంది, చాలా సాఫ్ట్గా వస్తుందండి. ట్రై చేయండి మీరు కూడా, రెసిపీ చాలా ఈజీ, సింపుల్. ఇప్పుడు మనం అది బాయిల్ అయిందో లేదో ఇలా నైఫ్తో పెట్టి చెక్ చేద్దాం. చూసారా, క్లీన్గా ఉంది, అంటే బాయిల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని అది సపరేట్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. కొంచెం కూల్ డౌన్ అయ్యాక మనం అది కేక్ని రిమూవ్ చేసేద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అలా ఓకే నార్మల్గా ట్యాప్ చేస్తూ వస్తుంది. ఇప్పుడు మీకు ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమండో వెళ్ళిపోతున్నారా? సబ్స్క్రైబ్ చేయండి నా కోసం. ఉంటాం మరి, బాయ్.